శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి అపోస్తలుల కార్యములు మొదటి అధ్యాయము 14 వచనం చివరి భాగం. ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని దీవించండి. ఉదయకాల సమయంలో వాక్యం ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధ ఆత్మ సన్నిధి మాపై నుంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత శిష్యులందరూ ఒక మేడగదిలో వారు ప్రార్థిస్తుంటున్నారు. ఏక మనసుతో వారు ప్రార్థన చేస్తున్నట్లుగా ఈ వాక్యంలో మనం చూడగలం. ఏక మనసు, ఏకాత్మ కలిగి దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు ఆ ప్రార్థన అంగీకరించి సహాయం చేసి దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎట్టి పరిస్థితుల్లో మన జీవితంలో ఎదుర్కొంటున్నప్పటికీ వాటన్నిటి నుండి విజయం అనుగ్రహించే దేవుడు. ఆ దేవుని యందు విశ్వాసం ఉంచి నీవు నేను కూడా ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లాలి. ప్రార్థన క్రైస్తవ విశ్వాసానికి ఒక బండికి ఉన్నటువంటి రెండు చక్రాలు లాంటివి. బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం, ఈ విధంగా అనునిత్యము దైవిక మార్గంలో సాగుతూ ప్రార్థిస్తూ దేవుడిచ్చే దీవెన మనం పొందుకొనవలెను. యేసుక్రీస్తు ప్రభువు కూడా తన దైనందిన జీవిత ప్రయాణములో పరిచర్య ప్రారంభిస్తున్నప్పుడు ఆ ప్రభువు ప్రార్థనతోనే ప్రారంభించాడు. మరి సిలువ మరణం పొందుతున్నప్పుడు ప్రార్థనతోనే ముగించాడు. కాబట్టి ఈ లోకంలో నీవు నేను కూడా ప్రార్థన అనే ఆయుధాన్ని కలిగి అపవాదిని జయిస్తూ దేవుడిచ్చే ఆ నిత్య జీవాన్ని పొందుకోవడానికి నీవు నేను అనునిత్యము ప్రయాసపడుతూ ప్రభు మార్గంలో ప్రార్థిస్తూ దీవింపబడి సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వాక్యం ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధాత్మ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించినందుకు వందనాలు. వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని, దైనందిన జీవితంలో ప్రార్థన ఆయుధాన్ని కలిగి ఈ లోకంలో వర్ధిల్లే కృపాభాగ్యం దయచేసి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడే దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.